పెద్ద తుమ్మిడిలోని అగస్తేశ్వర స్వామి దేవాలయానికి కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని అశేష సంఖ్యలో భక్తాదులు విచ్చేసి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. బంటుమిల్లి మండలంలోని పెద్ద తుమ్మిడి గ్రామంలోని అగస్తేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి అభిషేకాలు నిర్వహించారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి పూజలు చేపట్టారు. అర్చకులు అభిషేకాలు పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దీపారాధన చేయండి అందరూ కూడా. భువనాని సర్వా
సంవసానః
అగ్నిర్నో దేవస్సువితే దధాతు. నమః. గంధ పుష్పాక్షతాన్ని నిక్షిప్య
నమస్కారాన్ సమర్పయామి.
ఒక పుష్పము అక్షతలు ఆ దీపారాధన మొదట్లో ఉంచి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. నమస్కారాన్ సమర్పయామి. ఆచమనం చేయండి అందరూ కూడా. శిరస్సున తమలపాకుతో కొద్దిగా నీళ్లు చల్లుకుని
ఆత్మతత్వాయ నమః స్వాహ.
ఓం హ్రీం విద్యాతత్వాయ నమః స్వాహ.
ఓం శివతత్వాయ నమః స్వాహ.
ఆచమనం చేసిన తర్వాత చేయగడుకుని ఆడవారికి కూడా అదే విధంగా ఆచమనాన్ని ఇవ్వండి. ఓం హాం ఆత్మతత్వాయ నమః.
ఓం హ్రీం విద్యాతత్వాయ నమః.
ఓం హూం శివతత్వాయ నమః. ఆచమనం చేసిన తర్వాత చేయగడుక్కోండి అందరూ కూడా. ఓం హాం శాంత్యతేతకళాయై నమః.
ఓం హాం శాంతికే నమః.
ఓం హాం శిఖాయై నమః.
ఓం హాం కవచాయ నమః.
ఓం హాం నేత్రేభ్యో నమః.
ఓం హాం అస్త్రాయ నమః.
ఓం హాం బ్రహ్మణే నమః. ప్రణవస్య బ్రహ్మా ఋషిః
పరమాత్మా దేవతా
దైవీ గాయత్రీ ఛందః.
ప్రాణాయామే వినియోగః.
ఈ మూడు వేలతో ముక్కు పట్టుకుని ఓం అనుకుంటూ ప్రాణాయామం చేయండి అందరూ కూడా. ఓం భూః ఓం సువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరే ఆత్మతత్వాయ నమః స్వాహ.
ఓం హ్రీం విద్యాతత్వాయ నమః స్వాహ.
ఓం శివతత్వాయ నమః స్వాహ.
ఆచమనం చేసిన తర్వాత చేయగడుకుని ఆడవారికి కూడా అదే విధంగా ఆచమనాన్ని ఇవ్వండి. ఓం హాం ఆత్మతత్వాయ నమః.
ఓం హ్రీం విద్యాతత్వాయ నమః.
ఓం హూం శివతత్వాయ నమః. ఆచమనం చేసిన తర్వాత చేయగడుక్కోండి అందరూ కూడా. ఓం హాం శాంత్యతేతకళాయై నమః.
ఓం హ్రాం శాంతికే నమః.
ఓం హాం శిఖాయై నమః.
ఓం హ్రాం కవచాయ నమః.
ఓం హాం నేత్రేభ్యో నమః.
ఓం హ్రాం అస్త్రాయ నమః.
ఓం హాం బ్రహ్మణే నమః. ప్రణవస్య బ్రహ్మా ఋషిః
పరమాత్మా దేవత
దైవీ గాయత్రీ ఛందః.
ప్రాణాయామే వినియోగః.
ఈ మూడు వేలతో ముక్కు పట్టుకుని ఓం అనుకుంటూ ప్రాణాయామం చేయండి అందరూ కూడా. ఓం భూః ఓం సువః ఓం జనః ఓం సత్యం.
ఓం భువః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరే.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.